Hello everyone, welcome to my channel Neophile Designs. ఈరోజు చిన్న క్లాత్ తోటి బ్లౌజ్ మొత్తంకి సరిపడే మెడపట్టి ఎలా స్టిచ్ చేయాలి, తర్వాత హెమ్మింగ్ అవసరం లేకుండా మెడపట్టిని ఎలా స్టిచ్ చేయాలి, ఏ పైపింగ్ థ్రెడ్ వాడకుండా బ్లౌజ్కి piping అనేది ఎలా వేయాలి. మొత్తం పర్ఫెక్ట్గా వస్తుంది కానీ మూల మాత్రం ఎత్తుకుంటుంది వెనక పక్క కొంతమందికి. అలా రాకుండా ఉండాలంటే ఏం చేయాలి, ఇలా ఇంకా చాలా టిప్స్ ఈ వీడియోలో ఉన్నాయి. లాస్ట్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, subscribe చేయండి. ఇప్పుడు మనం ఈ క్లాత్ తోటి ఇది నెక్ షేప్ కట్ చేసిన తర్వాత మనకి లైనింగ్లో మిగులుతుంది కదా బ్యాక్ సైడ్, ఆ కొంచెం క్లాత్ తోటే క్రాస్ పట్టి ఎలా కట్ చేయాలి బ్లౌజ్కి మొత్తం సరిపోయేది అనేది చూద్దాం. ఫస్ట్ దీన్ని కింద మనం రౌండ్ షేప్ ఇచ్చాం కదా, ఈ రౌండ్ షేప్ కాకుండా స్క్వేర్ షేప్ వచ్చేలాగా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఆ కొంచెం కట్ చేసేయాలి. ఇప్పుడు క్లాత్ ఎంత ఉందో చూద్దాం. 6 ఇంచులు లెంత్ ఉంది, అలాగే 8.25 హైట్ ఉంది. ఈ కొంచెం క్లాత్ తోటే మనం మెడ పీస్ ఎలా కట్ చేయాలి, మెడ పట్టీని అనేది చూద్దాం. ఫస్ట్ దీన్ని ఇలానే ఉంచి కరెక్ట్గా ఈ రెండు కార్నర్స్ ఉంటాయి కదా, ఈ రెండు మూలలు జాయిన్ అయ్యేలాగా ఒక లైన్ డ్రా చేయాలి. ఇక్కడ కట్ చేసుకోవాలి ఈ లైన్ పైన. దీన్ని ఇలా తీసుకొని ఇక్కడ ఇలా ప్లేస్ చేయాలి, కుట్టు వేయాలి ఇక్కడ. దీని తర్వాత ఈ కుట్టు ఉన్న సైడ్ ఇలా పెట్టుకోవాలి. ఇది స్ట్రైట్గా ఇలా స్ట్రైట్ లైన్ లాగా పెట్టి దీన్ని బాగా అదమాలి. ఇక్కడ నుంచి ఇలా మనం ఎంత మెడపట్టి వేయాలనుకుంటున్నామో అంత, నేను 1.25 తీసుకోవాలనుకుంటున్నాను. దానికోసం కరెక్ట్గా ఈ కార్నర్ ఉంది కదా కలిసింది, అక్కడ నుంచి మార్కింగ్ చేసుకోవాలి పావు. ఇప్పుడు మనం మార్క్ చేసుకున్న ఈ మూడు మార్కింగ్స్ని ఈ లైన్కి స్ట్రైట్గా లైన్స్ డ్రా చేయాలి మనం మార్క్ చేసుకున్న వాటి మీద. ఇప్పుడు దీన్ని ఇలానే ఉంచి ఫస్ట్ మార్క్ చేసుకున్నాం కదా, దీన్ని ఇలా వెనక్కి పెట్టాలి. పెట్టి దీన్ని ఇక్కడికి, పైన దాన్ని ఇక్కడికి ఇలా ఫోల్డ్ చేయాలి. కరెక్ట్గా ఫోల్డ్ చేస్తే ఈ లైన్స్ కలుస్తాయి అన్నమాట. ఈ మధ్యలో ఉన్న రెండు లైన్స్ కలిసాయి, ఇలా రెడీ అవుతుంది. దీన్ని ఏం చేయాలంటే ఈ రెండింటిని కలిపి ఒక కుట్టు వేయాలి. అది ఎలా వేస్తామంటే కరెక్ట్గా ఈ రెండు కలిసేలాగా పట్టుకోవాలి. ఇది ఇది ఇదంతా స్టిచ్ వేసేయాలన్నమాట. ఇది ఎలా వచ్చిందంటే అన్ని లైన్స్ కలిసిపోయాయి. సో మనం ఒక మూల నుంచి కట్ చేయడం స్టార్ట్ చేస్తే మొత్తం రౌండ్గా కట్ అవుతాయి.
Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలా లాస్ట్ వరకు కట్ చేస్తే మనకి మెడపట్టి అనేది వస్తుంది. ఇది ఎంత పొడవు ఉందో చూద్దాం. ఎక్కడైతే కార్నర్ ఎండ్ అవుతుందో అక్కడ పట్టుకొని చూస్తే మనకి ఇది దాదాపు 20, 20 అంటే 2 మడతల్లో ఉంది కాబట్టి 40 ఇంచుల పొడవు ఉన్న మెడపట్టి అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం ఏ హెమ్మింగ్ లేకుండా బ్లౌజ్కి ఎలా వేస్తామనేది చూద్దాం. ఫస్ట్ ఇక్కడ కాజా పట్టీ తీసుకొని మనం రెడీ చేసుకున్న మెడపట్టీని ఈ కుట్లు లోపలికి వెళ్ళిపోయే విధంగా దీన్ని ఒక ఫోల్డ్ చేయాలి. ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని లాస్ట్లోది కట్ చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని ఫోల్డ్ చేసి దీనిపైన పెట్టి అలానే మడత పెట్టుకుంటూ మొత్తం స్టిచ్ వేసుకోవాలి. ఒక అర ఇంచు లేదా పావించు ముందుకు వదిలేయాలి. ఒక పావించు ఇలా దీని కిందకు వదిలేసి ఒక కుట్టు వేయాలి. ఇంకా ఇలానే మడుచుకుంటూ మొత్తం స్టిచ్ వేసుకోవాలి. ఇంకొక టిప్ ఏంటంటే మనకి బ్లౌజ్ అంతా బాగానే వస్తుంది కానీ ఇట్లా ఈ మూలల మాత్రం కొంచెం ఎత్తుకొని వస్తుంది అనమాట. ఇట్లా ఓపెన్ అవుతుంది, ఇట్లా ఇట్లా రెండు వైపులా. అలా రాకుండా ఉండాలంటే మనం మెడపట్టి వేసేటప్పుడు ఈ బ్లౌజ్ని లాగి పట్టుకోకూడదు. కరెక్ట్గా ఇది రౌండ్ షేప్ ఉంది కాబట్టి చిన్నగా అయినా ఆపి ఎలా ఆన్ చేసుకుంటా అయినా సరే ఈ రౌండ్ షేప్ దగ్గర రౌండ్గానే రావాలి. ఇలా వచ్చింది కదా, ఇలా చిన్నగా ఆపి మళ్ళీ కొంచెం తిప్పుకొని ఇలా అయినా వేసుకోవచ్చు, లేదా రెండు చేతులు వాడి స్పీడ్గా చేసేవాళ్ళు కర్వ్ అయినా తిప్పుకోవచ్చు. అంతేకాని మనం స్ట్రైట్గా మాత్రం లాగకూడదు. ఎప్పుడైతే ఈ కర్వ్స్ దగ్గర మనం స్ట్రైట్గా లాగుతామో ఈ మూలలు అనేవి అక్కడి వరకు మాత్రమే ఎత్తుకొని వస్తాయి అన్నమాట. ఇలా నీట్గా కొంచెం నిదానంగా చిన్నగా చేసుకుంటూ రావాలి మూలల వరకు. అప్పుడే మనకి మూలలు ఎత్తుకొని రాదు. రెండు మూలల ఇట్లా చిన్నగా అనుకుంటూ రావాలి. చూడండి, మనకి ఆ కొంచెం క్లాత్తోనే కావాల్సినంత మెడపట్టి కంటే ఎక్కువగానే క్లాత్ వచ్చింది. ఈ ట్రిక్ వాడి చూడండి. ఇక్కడ మనం పావించు వరకు ఎక్స్ట్రా కట్ చేసి మిగిలినంతా తీసేస్తాం.
ఇలా కట్ చేయాలి. ఇప్పుడు బ్లౌజ్ అంతా కట్స్ పెట్టుకోవాలన్నమాట, కింద చిన్న చిన్నవి కుట్టుకు తగలకుండా. అలానే కర్వ్ తిరుగుతుంది కదా వెనకాల, అక్కడ మాత్రం ఒకే దగ్గర ఎక్కువ పెట్టుకోవాలి. ఇప్పుడు piping లేకుండా, అంటే piping థ్రెడ్ వాడకుండా మనం హెమ్మింగ్ ఎలా చేయాలి, అది కూడా హెమ్మింగ్ కూడా వాడకుండా ఎలా చేయాలో చూద్దాం. పట్టీ వేసేసిన తర్వాత కాజా పట్టీ దగ్గరకే వచ్చి దీన్ని ఇలా రివర్స్ చేయాలి. ఇప్పుడు మనం piping థ్రెడ్ లాగా కనిపించాలి అంటే ఇది తిప్పుకున్నప్పుడు ఎంత సన్నగా కావాలి అనేది చూసుకుని ఇక్కడ స్టిచ్ వేసుకోవాలి. ఇలా లావుగానా లేదా ఇంకా సన్నగా రావాలా అనేది చూసుకొని ఇక్కడే మనం స్టిచ్ వేసుకోవాలి. ఇలా సన్నగా థ్రెడ్ piping వచ్చినట్టే మనం పెట్టుకొని స్టిచ్ వేసుకుంటూ వెళ్ళాలి. ఇలా సన్నగా మనం అనుకున్నంత సైజులో మనకి piping కూడా వచ్చేసింది మొత్తం. ఇప్పుడు దీనికి హెమ్మింగ్ కూడా చేయాల్సిన అవసరం లేదు. వెనకాల కూడా మనకి కరెక్ట్గా స్టిచ్ అనేది వచ్చేసింది కాబట్టి ఇంకా హెమ్మింగ్ చేయాల్సిన అవసరం లేదనమాట. ఇలా మనకి ఇంకా హెమ్మింగ్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా మనం piping వేసినట్టు రెడ్ కలర్లో క్లియర్గా నీట్గా వచ్చేసింది.
Thank you for watching. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.